Welcome to hyderabad property మరియు Real Estate news analysis. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad real estate అబ్బా, ఎంత వేగంగా పెరుగుతోందో కదా! కానీ ఈ స్పీడ్ అంతా ఒక ఎత్తైతే దీని వెనక కొన్ని పెద్ద సవాళ్లు, కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. సో ఈ రోజు మన విశ్లేషణలో ఈ రెండు వైపులా చూద్దాం. ఒకవైపు అద్భుతమైన పురోగతి, మరోవైపు అంతే స్థాయిలో పెరుగుతున్న సమస్యలు. అసలు ఈ రెండిటి మధ్య మన హైదరాబాద్ భవిష్యత్తు ఎటువైపు వెళ్తోంది? సరే, ముందుగా మంచి విషయాలతో స్టార్ట్ చేద్దాం. అంటే పాజిటివ్ సైడ్ ఏముందో చూద్దాం. నగరాన్ని ఇంకాస్త బెటర్గా ఒక సిస్టమాటిక్ పద్ధతిలో మార్చడానికి ఏం ప్రయత్నాలు జరుగుతున్నాయి? కొత్త ఫండ్స్, కొత్త రూల్స్, వీటి వల్ల వస్తున్న మార్పులేంటో ఒకసారి చూద్దాం. వావ్, మూడు వందల మూడు కోట్లు! ఇది చిన్న అమౌంట్ కాదు. ఎందుకోసమంటారా? Secunderabad cantonment area infrastructure development కోసం. అవును, ఏకంగా మూడు వందల మూడు కోట్ల రూపాయల నిధులు రాబోతున్నాయి. ఇదెలా సాధ్యమైందంటే HMDAకి డిఫెన్స్ కి మధ్య జరిగిన ఒక ల్యాండ్ డీల్ వల్ల. సో చాలా ఏళ్లుగా సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం వెయిట్ చేస్తున్న కంటోన్మెంట్ ప్రజలకు ఇది నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్. సరే, ఇంత పెద్ద ఫండ్ వచ్చింది, మరి దీంతో ఏం చేయబోతున్నారు? ఇదేదో చిన్న చిన్న ప్యాచ్ వర్క్ కాదు, ఒక కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఓవర్హాల్ అని చెప్పొచ్చు. ఏళ్ల తరబడి పేరుకుపోయిన సమస్యలకు ఇప్పుడు సొల్యూషన్ దొరకబోతోంది. ఉదాహరణకి కొత్త అండర్ గ్రౌండ్ సీవరేజ్ సిస్టమ్ వస్తోంది. రసూల్పురా, హస్మత్పేట్ నాలాతో పాటు పికెట్ నాలాను కూడా బాగు చేయబోతున్నారు. రోడ్లు, శానిటేషన్ ఇలా చాలా పనులు లైన్లో ఉన్నాయి. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ పనులన్నీ మొదలుపెట్టడానికి ముందు ప్రజల అభిప్రాయాలు, సలహాల కోసం ముప్పై రోజుల టైం ఇచ్చారు. అంటే పబ్లిక్ పార్టిసిపేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారన్నమాట. ఇది చాలా మంచి విషయం. ఇక మరో కీలకమైన అంశానికి వద్దాం, ల్యాండ్ డిస్ప్యూట్స్. హైదరాబాద్లో ఇది ఒక పెద్ద తలనొప్పి కదా. మరి ఈ సమస్యకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ దొరికే అవకాశం ఉందా? అవును, ఆ దిశగా ప్రభుత్వం ఒక చాలా ముఖ్యమైన అడుగు వేస్తోంది. అదేంటో చూద్దాం. ఇక్కడ చూస్తే మనకు ప్రాబ్లం ఏంటి, సొల్యూషన్ ఏంటో క్లియర్గా అర్థమవుతుంది. ఇంతకు ముందు ఏమయ్యేదంటే, ఒక పెద్ద సర్వే నంబర్ ఉండేది. దాని కింద అనధికారికంగా బై నంబర్లు క్రియేట్ చేసి ఒకే ప్లాట్ను చాలా మందికి అమ్మేసేవాళ్లు. దీంతో కోర్టు కేసులు, గొడవలు ఇక చెప్పక్కర్లేదు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, కర్ణాటకలో సక్సెస్ అయిన ఒక కొత్త సిస్టమ్ను తీసుకొస్తున్నారు. అదే సబ్ డివిజన్ మ్యాప్. ఇకపై ఏ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయాలన్నా దాని సబ్ డివిజన్ సర్వే మ్యాప్ను ఖచ్చితంగా అటాచ్ చేయాలి. దీనివల్ల ప్రతి చిన్న ప్లాట్కి కూడా ఒక యూనిక్ సర్వే నంబర్ వస్తుంది. సో డబుల్ రిజిస్ట్రేషన్స్, ఫ్రాడ్స్ చేసే ఛాన్సే ఉండదు. ఓకే, ఇప్పటిదాకా పాజిటివ్స్ అన్నీ చూసాం కదా, బావుంది. కానీ ప్రతి నాణెనికి రెండో వైపు ఉన్నట్టే ఈ గ్రోత్కి కూడా ఒక డార్క్ సైడ్ ఉంది. అదే అన్చెక్డ్ గ్రోత్. అంటే ఎలాంటి కంట్రోల్ లేకుండా కొన్నిసార్లు పూర్తిగా ఇల్లీగల్గా పెరిగిపోతున్న నిర్మాణాలు. ఇక్కడి నుంచే అసలు సమస్య మొదలవుతుంది. ఈ నంబర్స్ చూడండి, జస్ట్ ఒక్కసారి చూడండి. మూడు పాయింట్ సున్నా మూడు ఎకరాలు, దాని విలువ సుమారు మూడు వందల కోట్లకు పైనే. ఇది ఆదిత్య కేడియా ల్యాండ్ గ్రాబ్ కేస్ స్కేల్. మంచిరేవుల లాంటి ప్రైమ్ ఏరియాలో ఇంత పెద్ద భూమిని కబ్జా చేశారు. ఇది ఏదో పొరపాటుగా జరిగింది కాదు, ఇదొక భారీ స్కామ్. అసలు ఇంత పెద్ద స్కామ్ ఎలా చేయగలిగారు? హైడ్రా వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఏం తేలిందంటే, వాళ్ళు అసలు లేని భూమికి రికార్డులు క్రియేట్ చేశారు. ఆ ఫేక్ రికార్డులను చూపించి పక్కనే ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ భూములను ఆక్రమించుకున్నారు. ఇంకా దారుణమేంటంటే, ఇందులో మన మూసీ నదికి సంబంధించిన ల్యాండ్ కూడా ఉంది. నగరం లైఫ్ లైన్ని కూడా వదల్లేదు. ఇక ఈ నెంబర్ చూడండి, సెవెంటీ సెవెన్, డెబ్బై ఏడు. ఏంటిది? గత తొమ్మిది నెలల్లో, కేవలం తొమ్మిది నెలల్లో HMDA అప్రూవ్ చేసిన హై రైజ్ బిల్డింగ్ పర్మిట్ల సంఖ్య ఇది. ఒకప్పుడు మనకు ఇరవై ముప్పై ఫ్లోర్స్ అంటేనే అద్భుతం. ఇప్పుడు అరవై ఫ్లోర్స్ కూడా దాటిపోతున్నాయి. ఒక రకంగా ఇది డెవలప్మెంట్ స్పీడ్కి నిదర్శనం. కానీ అదే సమయంలో రెగ్యులేటరీ బాడీస్ మీద ఎంత ప్రెషర్ ఉంటుందో ఆలోచించండి. సరిగ్గా ఈ ప్రెషర్ వల్లే ఎక్కడో ఒక చోట ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూడా పెరిగిపోతున్నాయా అనే డౌట్ రాకమానదు.
ఈ మొత్తం ఇష్యూని, అంటే ఈ కన్స్ట్రక్షన్ బూమ్ని, దాని పర్యవసానాలని తెలంగాణ హైకోర్టు కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఈ విషయంపై కోర్టు చాలా కీలకమైన హెచ్చరికలు జారీ చేసింది. కోర్టు ఏమందో వినండి. ప్రస్తుతం అక్రమ నిర్మాణాల వసూళ్ల విప్లవం కొనసాగుతోంది. ఇది హైకోర్టు మాట. ఎంత స్ట్రాంగ్ వర్డ్స్ చూడండి. వసూళ్ల విప్లవం అంటే కోర్టు ఏదో ఒకటి రెండు ఇల్లీగల్ బిల్డింగ్స్ గురించి మాట్లాడట్లేదు. ఇదొక సిస్టమిక్ ప్రాబ్లం, ఒక ర్యాకెట్లా మారిపోయింది. ఇది మన నగరం భవిష్యత్తుకే చాలా ప్రమాదకరం అని కోర్టు హెచ్చరిస్తోంది. అసలు ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వల్ల వచ్చే నష్టాలేంటి? కోర్టు చాలా క్లియర్గా చెప్పింది. ఇవి కేవలం రూల్స్ బ్రేక్ చేయడం మాత్రమే కాదు. మొదటిది, ఇది మన ఫ్యూచర్ జనరేషన్స్కి పెద్ద థ్రెట్. రెండోది, సరైన రోడ్లుండవు, పార్కింగ్ అసలే ఉండదు. మూడోది, నీళ్లు, డ్రైనేజ్ లాంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై విపరీతమైన భారం పడుతుంది. అంతేకాదు, చివరికి పక్కపక్క ఇళ్ల వాళ్ల మధ్య సంబంధాలు కూడా చెడిపోతున్నాయని కోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. అంటే మన సోషల్ ఫ్యాబ్రిక్ని దెబ్బతీస్తుందన్నమాట. ఓకే, సో ఈ రోజు మనం చూసిన ఈ పాజిటివ్స్, నెగటివ్స్ అన్నిటి నుండి మనం నేర్చుకోవాల్సిందేంటి? అసలు కీ టేక్ అవేస్ ఏంటో ఒకసారి సమరైజ్ చేసుకుందాం. ఈ టేబుల్ చూస్తే హైదరాబాద్ గ్రోత్కున్న రెండు ముఖాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. చూడండి, ఒకవైపేమో కంటోన్మెంట్కి మూడు వందల మూడు కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్, ల్యాండ్ టైటిల్స్ కోసం సబ్ డివిజన్ సర్వే లాంటి సిస్టమిక్ రిఫార్మ్స్, ఇవన్నీ పాజిటివ్స్. కానీ అదే సమయంలో మరోవైపు ఆదిత్య కేడియా లాంటి భారీ ల్యాండ్ గ్రాబ్స్, కంట్రోల్ లేకుండా పెరిగిపోతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఇవే మన ముందున్న పెద్ద ఛాలెంజెస్. అంటే ఒకవైపు ప్లాన్డ్గా డెబ్బై ఏడు హైరైజ్లకు పర్మిషన్లు ఇస్తున్నాం, కానీ మరోవైపు ఆ ప్లానింగ్ని పర్యవేక్షించడానికి సరిపడా సర్వేయర్లు లాంటి సిబ్బంది లేకపోవడం పెద్ద సమస్య. సో ఇది ప్రోగ్రెస్ వర్సెస్ పెరిల్, పురోగతికి ప్రమాదానికి మధ్య జరుగుతున్న ఒక యుద్ధం లాంటిది. సో ఫైనల్గా ఇదంతా మనల్ని ఒకే ఒక్క పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. హైదరాబాద్ వెళ్తున్న ఈ అభివృద్ధి దారి సరైనదేనా? నగరం ఇప్పుడు ఒక చాలా క్రిటికల్ జంక్షన్లో ఉంది. ఈ అద్భుతమైన గ్రోత్ స్పీడ్ని సస్టైనబుల్, లీగల్, అందరికీ మేలు చేసే గ్రోత్తో బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే భవిష్యత్తులో పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. Thanks for listening. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.